హలో అండి, నేను Noorjahan. కిచెన్ వేస్ట్ మొత్తం ఇప్పుడు టబ్బుల్లో నుంచి డబ్బాల్లో నుంచి తీసుకొచ్చి ఈ మూడిట్లో వేశానండి. అది తీసుకొచ్చి ఇక్కడ పోసేసాను చూడండి, ఇప్పుడే వేసాను. ఇది ఫ్రెష్, ఇదంతా twenty days twenty days compost. ఇది ట్వంటీ డేస్ తర్వాత డబ్బాల్లో పెట్టడం వల్ల చూసారా అడుగుది కాలేదు, కాలేదు కాదు అయిపోతుంది అనమాట. ఇలా మనం వెంటనే కింద పోసేసినప్పుడు ఓ టూ డేస్ త్రీ డేస్ కొంచెం కలిపేస్తే పైన మట్టి పోసినా పర్వాలేదు. ఇట్లా కలపొద్దు అనుకుంటే కింద పోసేసి పైన మట్టి చల్లేసేయాలి. ఎన్నో వీడియోస్లో నేను చెప్పానండి, ట్వంటీ డేస్లో కంపోస్ట్ అయిపోతుంది. ఒకవేళ అయిపోకపోయినా పర్వాలేదు, కింద పోసేసి మట్టి కప్పేసేయండి, డ్రై అయిపోద్ది. డ్రై అయిపోయిన తర్వాత వెంటనే ఇంకొక త్రీ ఫోర్ డేస్ లేదా ఫైవ్ డేస్ సెవెన్ డేస్లో కంపోస్ట్ అయిపోద్ది. చూసారా, ఇలా కానప్పుడు ట్వంటీ డేస్లో అదిగోండి కంపోస్ట్. తొక్కలున్నాయి, తొక్కలున్నాయి ఏం పర్లేదు, దీని మీద మట్టి చల్లేసేయాలి. మట్టి చల్లేస్తే ఒక త్రీ ఫోర్ డేస్లో కంపోస్ట్ అయిపోద్దండి. అదొక్కటి చూసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఇంతకుముందు five years three years back అంతా ట్వంటీ డేస్లో కంపోస్ట్ అయిపోద్ది, కింద పోసేయండి అని చెప్పినప్పుడు అదే పద్ధతి ఫాలో అయ్యారండి. అప్పుడు వాళ్ళంతా పర్ఫెక్ట్గా కంపోస్ట్ తయారు చేశారు. ఇప్పుడు ఏమిటంటే ఎన్నెన్నో ఛానల్స్ వచ్చేసి ఎన్నెన్నో రకరకాలుగా చెప్పటం వలన ఇప్పటి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ అయ్యి ట్వంటీ డేస్లో ఎలా కంపోస్ట్ అవుతుంది, మనకి కనీసం త్రీ మంత్స్ టూ మంత్స్ పట్టిద్ది కదా, లోపల అవ్వట్లేదు, లోపల తొక్కలు ఉన్నాయి అని ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ చెప్తూ దాన్ని అలాగే ఉంచేస్తున్నారు. నేను గమనించిన విషయం అదనమాట. ట్వంటీ డేస్లో ఎవ్వరూ కుమ్మరించలేదు, కనీసం వన్ మంత్ కన్నా కుమ్మరించేసేయండి అని చెప్తున్నాను. వన్ మంత్ కూడా కుమ్మరించట్లేదండి, కింద పోసేసి మట్టి కలిపేయాలని పాత వీడియోస్లో త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియోస్లో ఎన్నో చెప్పాను. అయినా ఇప్పుడు అడుగుతున్నారనమాట. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారంటే Grubs అంటే వేరు పురుగు, తెల్ల పురుగు, రింగులు రింగులుగా ఉంటుంది చూసారా, జీడిపప్పు టైప్లో రౌండ్గా ఉంటుంది అనమాట. అవి ఆ పురుగులు, వేరు పురుగు ఈ కంపోస్ట్లో వస్తుంది. ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుంది అనే దానికి నేను ఒక వీడియో చేస్తాను. ఎంతోమంది అడిగారండి దాని గురించి, మాకు ఇలా వస్తుంది. నేను పాత వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు, ఆ కంప్లైంట్ ఎప్పుడు చేయలేదనమాట. కంపోస్ట్లో మాకు ఇట్లా Grubs వస్తున్నాయి, వేరు పురుగు వస్తుంది, ఆ తెల్ల పురుగు తెలుసు కదా, ఈ తెల్ల పురుగు వస్తుందని చాలా చెప్తున్నారనమాట. అప్పుడు వాళ్ళు ఒక్కళ్ళు కూడా నాకు ఈ వీటి గురించి కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ట్వంటీ డేస్లో కింద పోసేయటము, ఒకవేళ అవ్వకపోయినా కూడా దాని మీద మట్టి కప్పేసి అలా డ్రైలో ఉంచటము, రెండు రోజులు మూడు రోజులు తిప్పుకోవటము, ఒక వారం రోజులు తిప్పితే ఇంకొక వారం రోజుల్లో పర్ఫెక్ట్గా కంపోస్ట్ అయిపోయింది అనమాట. అంటే ట్వంటీ సెవెన్ డేస్, ఒకవేళ ట్వంటీ డేస్లో కాకపోతే ఇంకొక సెవెన్ డేస్, ఇట్లా ట్వంటీ సెవెన్ డేస్లో మీకు పర్ఫెక్ట్ కంపోస్ట్ అయిపోయేది. మళ్ళీ దాంట్లో మట్టి కలిపి వేపపిండి ఇసుక ఇవన్నీ కలుపుకొని వెంటనే మొక్క పెట్టేసుకున్నారు. ఇది విధానం అనమాట. ఈ విధానాన్ని ఇప్పుడు వాళ్ళు మార్చేశారు. మార్చేసి అప్పుడు పాత వీడియోలు చూడటం లేదు కదా, మళ్ళీ నేను కంపోస్ట్ వీడియోలు చేశాను కదా అని చెప్పి నేను పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఆ పురుగు గురించి చాలా ఎక్కువగా అడుగుతున్నారండి, వస్తుంది కూడా. నేనేం చేశానంటే ఇలా ఎందుకు అడుగుతున్నారు, చాలా అడుగుతున్నారని చెప్పేసి నేను ఒక కుండలో, అదిగోండి కుండ కూడా చూపిస్తాను. ఈ కుండల్లో ఈ కుండల్లో నే నా ప్రాసెస్లో అడుగును మట్టి వేసి తర్వాత పైన అంతా కిచెన్ వేస్ట్ చేసుకుంటూ వచ్చి ఫైనల్ మట్టి కప్పేసి అలా ఎన్ని నెలలు ఉంచానంటే మూడు నెలలు ఉంచేసానండి. త్రీ మంత్స్ అలాగే ఉంచేసేసి తర్వాత పర్ఫెక్ట్గా అయిపోద్ది అనమాట. కంపోస్ట్ ఏమీ లేకుండా అయిపోయిన తర్వాత కుమ్మరించాను. గుమ్మరిస్తే ఉన్నాయండి పురుగులు, వైట్ పురుగులు. ఆ Grubs అనేవి తెల్ల పురుగు అంటే వేరు పురుగు అనమాట. అసలు ఆ పురుగు ఉంటే మొత్తం మొక్కల్ని చాలా కొరికేస్తుంది అనమాట. వేర్లనంతా డిస్టర్బ్ చేసేసిద్ది, హోల్స్ పెట్టేస్తాయి వేర్లకి. చాలా కొన్ని రోజుల్లోనే మొక్క చనిపోద్ది. అలాంటివి నేను కుమ్మరించగానే విపరీతంగా వచ్చేసినాయండి ఆ వేరు పురుగులు. ఆ వేరు పురుగులు చూసి నేనే షాక్ అయిపోయాను అనమాట. అప్పుడే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వీళ్ళు అసలు ఎలా చేస్తున్నారు ఏంది చూసి చెప్దాంలే. నేను త్రీ మంత్స్ ఉంచాను కదా, ఉంచిన తర్వాత నాకు వచ్చిందండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో. కిచెన్ వేస్టే వాడతాను కదా నేను, ఇంకా ఆకులు అలాంటివి ఏమి వేయలేదనమాట. ఇలాగే సేమ్ ఇదిగోండి, ఇప్పుడు ఇది ఫ్రెష్, ఈరోజు తెచ్చి కుమ్మరించాను. ఇవంతా ట్వంటీ డేస్ అయిపోయింది. ఇదంతా ఇదంతా ట్వంటీ డేస్ అయిపోయింది. పైకి మాత్రం పైన అంతా గుల్లబారిపోయి మట్టి అంతా కంపోస్ట్ అయిపోయింది. కింద అడుగును ఉంది కదా, అడుగుంది ఇలా ఉందండి. ఇదిగోండి ఇట్లా ఉంది అడుగు. అడుగుది ఇలా ఉన్నా కూడా కంపోస్ట్ అవ్వలేదు అని ఫీల్ అవ్వద్దు. మీకు తడి తడిగా ఉంది చూసారా, తడి తడిగా ఉంది, వాటర్ వాటర్ ఉంది డబ్బాల్లో పోస్తే. అందుకే మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు నేను గ్రో బ్యాగ్స్లో వేసుకోండి, లేకపోతే బ్లాక్ టబ్స్లో వేసుకోండి, తొందరగా పర్ఫెక్ట్గా కంపోస్ట్ అయిపోద్ది. ఆ టబ్బుల్లో అనుకోండి వెంటనే మీరు ట్వంటీ డేస్ తర్వాత తిప్పుకోవచ్చు టబ్బులోనే. టబ్బులోనే ఒక టాపీతోటి కిందకి మీదకి కిందకి మీదకి తిప్పేసేసేస్తే ఇక వెంటనే ఒక త్రీ ఫోర్ డేస్లో మీకు కంపోస్ట్ అయిపోద్ది అనమాట. దాంట్లో ఇక మీరు మట్టి సగానికి సగం కలపాలని చెప్తాను కదా, కంపోస్ట్ సగానికి మట్టి మట్టి సగానికి సగం కలుపుకోవాలి. వేపపిండి, ఇసుక, ఇక మీరు నేను చేయి పేడ పేడ కూడా రెండు భాగాలు కలుపుకోవచ్చు. ఇట్లా మీరు ఆ విధానాలలో కలుపుకొని అదే డైరెక్ట్ కంపోస్ట్ వేస్తే మొక్కలు చనిపోతాయండి. బలంగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది అని చెప్తూ ఉంటాను కదా. ఇదండి విధానం. ఎందువలన వస్తున్న ఈ వేరు పురుగు Grubs అనేది ఎక్కువ రోజులు అలాగే ఉంచటం వల్ల మీరు కంపోస్ట్ కాలేదు కాలేదు అని చెప్పి అలా కొంచెం పక్కకని చూసి ఆ ఈ తొక్కలు తొక్కలుగా ఉందని చెప్పేసి అలా వదిలేస్తున్నారన్నమాట. ఆ వదిలేయటం వలన Grubs వస్తున్నాయండి. అదొక్కటి మీరు చూసుకోండి. ట్వంటీ డేస్ లేదా వన్ మంత్, ఇంకంతకంటే ఉంచొద్దు. ఈ వన్ మంత్లో కింద పోసేసి ఇలా తొక్కలున్నా పర్వాలేదు. అదిగోండి, ఇట్లా తొక్కలున్నా పర్వాలేదు. నేనేం చేస్తాను ఇప్పుడు, నేనేం చేస్తాను, మీరైతే ఏం చేయాలి, నేనైతే ఏం చేస్తాను అనేది చెప్తాను. ఇప్పుడు ఇది ఇలాగే వదిలేస్తానండి, దీన్ని ఏమి చేయను అనమాట. ఇలాగే ఒక త్రీ ఫోర్ డేస్ ఇలా కలుపుకుంటూ ఇలా వదిలేస్తాను. ఇలా వదిలేసినప్పుడు ఈ అడుగున వాటర్ ఉంది కదా, ఆ అడుగున వాటర్ అంతా డ్రై అయిపోద్ది. ఈ తడి ఉంది కదా చూడండి, తడి ఎట్లా ఉందో, ఈ తడి అంతా డ్రై అయిపోద్ది. ఇలా మనం తిప్పటం వలన కంపోస్ట్ పర్ఫెక్ట్ అయిపోద్దండి. అదిగోండి మట్టి, నేను పైన పోసిన మట్టి అనమాట. ఎట్లా ఎంత డ్రై డ్రై అయిపోయిందో చూసారా? ఇదండి ఎంత డ్రై అయిపోయిందో చూడండి పైనది. అడుగుని నేనేందంటే ఇది పై బయట పైన పెట్టలేదనమాట, మెట్ల మీద పెట్టాను. మెట్ల మీద పెట్టడం వలన ఈ తడి కూడా ఉంది. అదే నీకు ఓపెన్లో ఇలా పెట్టేసినట్టయితే, ఇలా ఓపెన్లో పెట్టేసేస్తే ఇక అడుగునంతా డ్రై అయిపోయేదండి, వాటర్ ఉండేది కాదు. నేను హోల్స్ పెట్టలేదండి అడుగున. అడుగున కొంచెం ఎంతో అంతో వాటర్ కారిద్దని చెప్పి నేను అడుగున హోల్స్ పెట్టకుండా చేసిన కంపోస్ట్ అనమాట. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ అయిపోద్ది. ఇది కంపోస్ట్ కాలేదు పడేయాలి, ఇది చాలా అడుగుతున్నారనమాట. ఇలా ఉంది. ఇదంటే ఫ్రెష్దండి, ఇది ఫ్రెష్ కంపోస్టు. పడేయాలని అడుగుతున్నారు, ఏం అక్కర్లేదండి. ఇప్పుడు దీని మీద మీకు మట్టి కనుక ఉంటే మట్టి పోసి పెట్టేస్తే అసలు పర్ఫెక్ట్ అయిపోద్ది. ఒక త్రీ ఫోర్ డేస్లో బ్రహ్మాండం కంపోస్ట్ అయిపోద్ది. త్రీ డేస్ అలా ఉంచేసి మూడు నాలుగో రోజు నుంచి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఐదో రోజు తిప్పుకోండి. మీరు మీ తడి ఉన్న దాన్ని బట్టి ఇప్పుడు ఇది మూడు రోజుల్లో నాకు పర్ఫెక్ట్ అయిపోద్ది. చూడండి, మట్టి కప్పేయండి లేదా రోజు తిప్పండి. రోజు తిప్పితే ఇప్పుడే చూడండి, ఇప్పుడే ఇలా తిప్పేస్తుంటే కంపోస్ట్ అయిపోతుంది. ఇదిగో ఇట్లా కలిపి కదిపితే చాలన్నమాట, ఇక కంపోస్ట్ అయిపోద్ది. రోజు తిప్పండి. రోజు మేము తిప్పలేము అనుకుంటే పైన మట్టి పోసేసేయండి. పైన మట్టి పోసేస్తే ఇక పర్ఫెక్ట్ అయిపోద్ది. చూసారా ఎలాంటి పురుగు లేదు. ఇప్పుడే పోసానండి కింద. ఎలాంటి పురుగు కనిపిస్తుందా మీకు? తిప్పి కూడా చూపిస్తానండి. తెల్ల పురుగులు కానీ లేదా జిల్ల పురుగులు కానీ Grubs వేరు పురుగు కానీ ఎలాంటి పురుగులు లేవు. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? ట్వంటీ డేస్లో కిందకు పోయకపోవటం వలనండి. అదొక్కటి చూసుకోండి. నేను మొత్తం చెప్పేశాను కదా, ఈ విధానం ఇంతేనండి. ఈ విధానంలో మనం కంపోస్ట్ చేసుకోగలిగితే బ్రహ్మాండంగా అయిపోద్ది. నేను ఇప్పుడు దీని మీద మట్టన పోస్తాను, అలా తిప్పి తిప్పుతూ ఉంటానన్నమాట. ఇలా తిప్పుతున్నప్పుడు మీకు ఎలా ఉందనేది మళ్ళీ నేను కంపోస్ట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇది ఆల్రెడీ కింద కంపోస్ట్ అండి. నాకు ప్లేస్ చెప్పాను కదా, ప్లేస్ లేనందువలన ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఇది ఇదంతా కిచెన్ వేస్టే, అంతా వానపాములు ఉన్నాయి, విపరీతంగా వానపాములు ఉన్నాయి. దీంట్లో కంపోస్ట్ అయిపోయింది. ఇదిగోండి, ఇదంతా కిచెన్ వేస్టే, ఇదంతా అయిపోయింది కాబట్టి నేను దీని మీద మళ్ళీ పోసేసాను అనమాట ఇదంతా ఈ గ్యాప్లో. ఇది ఇంకా త్రీ ఫోర్ డేస్ కలిపేసి దీంట్లో మళ్ళీ మట్టి కలిపి ఇక మా వేపపిండి ఇసుక అంతా కలిపేసి మొక్కలు పెట్టేస్తానండి. చూసారా, సమ్మర్ ఈ టూ మంత్స్ అలా వదిలేస్తాను. టూ మంత్స్ తర్వాత మనం ఏ మొక్కలైనా పెట్టేసుకోవచ్చు. దీంట్లో పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు ఏవైనా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఎందువలన వస్తుంది అనేది ఇప్పుడు అర్థమైపోయింది కదా. ఎక్కువ రోజులు మనం అలాగే ఉంచటం వలన, ఎక్కువ నెలలు, ఎక్కువ రోజులు కాదు ఎక్కువ నెలలు ఉంచటం వలన మీకు Grubs అనేవి, ఆ తెల్ల పురుగులు అనేవి వస్తున్నాయి. అదొక్కటి చూసుకోండి. Twenty days one month, one మంత్లో కింద కుమ్మరించేసేయండి. పర్ఫెక్ట్ టూ డేస్లో కంపోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కూడా గట్టిగా నేను ఒక పది పదిహేను నిమిషాలు ఇలా ఇలా తిప్పేసాను అనుకోండి, కలిపేస్తే ఇప్పుడే కంపోస్ట్ అయిపోద్ది ఇది. ఇదిగోండి ఇలా తడి తడి తడిగా ఉంటుంది. ఏం చేయాలి, ఒక పట్టేసేసుకోండి కింద చక్కగా ఒక కవర్ పరిచేసుకోండి, గుమ్మరించేసేయండి. దీంట్లో ఇంత తడి ఉండటానికి కారణం ఏంటంటే అడుగున హోల్స్ లేకపోవటం వల్ల. అడుగున హోల్స్ పెట్టుకుంటే కొంచెం ఏదన్నా ఉంటే కిందకి దిగిపోద్ది. అదిగోండి కింద ఒక ప్లేట్ పెట్టుకొని మీరు అది ప్రాసెస్ చేయండి. అట్లా కూడా వీలు కాని వాళ్ళు ఇట్లా హోల్స్ పెట్టకండి. హోల్స్ పెట్టకుండా మీరు కంపోస్ట్ చేస్తే ఇలా అవుతుంది. ఇలా అయిన దాన్ని మీరు కుమ్మరించండి. అదే కనుక వెడల్పు వాటిల్లో గ్రో బ్యాగ్స్లో అలా వేసుకుంటే, ఇక నేను చూపించాను కదా ఇంతకుముందు తోటకూరది, ఆ గ్రో బ్యాగ్స్లో అలాగే కంపోస్ట్ అయిపోతుంటుంది. అడుగున ఆయన పైన ఓ రెండు మూడు ఇంచులు మట్టి కప్పుకొని మనం డైరెక్ట్ విత్తనాలు వేసేసుకోవచ్చు. ఇదండి, ఇలా ప్లాన్ చేసుకోండి. అవి ఎందుకు వస్తున్నాయి అనేది మీకు విషయం చెప్పాను. ఇప్పుడు చేసే వాళ్ళందరూ అవి రాకుండా ట్వంటీ డేస్ వన్ మంత్ లోపు మీరు కింద పోసేసేయండి. ఓకేనా? Thank you.